Hello everyone, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ నేను వంటగదికి వెళ్ళేసరికి మా అమ్మగారు నెయ్యి తయారు చేస్తున్నారండి. సరే అని ఈ నెయ్యి తయారీ విధానాన్ని మీకు కూడా చూపిద్దామని ఈ చిన్న వీడియో చేశానండి. మరి స్వచ్ఛమైన నెయ్యిని మన ఇంట్లోనే ఏ ఖర్చు లేకుండా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. మనం రోజు పాలు మరిగించి చల్లారిన తర్వాత పైన మేగడను తీసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఒక 10 రోజులకి మనకి అర కేజీ వరకు మేగడ వస్తుంది. చూశారు కదండి మేగడ. ఈ మేగడంతా మేము 10 రోజుల పాటు తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మేగడ అంతటిని కొంచెం కొంచెంగా కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీలో తిప్పుకోవాలి. చూశారు కదండి, మన మేగడ కాస్త వెన్నగా పైకి తేలింది. ఇప్పుడు ఈ వెన్నంతటిని సపరేట్ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో బాగా కూలింగ్ ఉన్న వాటర్ వేసుకొని మనం మిక్సీలో తిప్పుకున్న వెన్నంతటిని బాల్స్లా చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇంకా ఇందులో ఏమైనా మజ్జిగ లాంటిది ఏమైనా ఉంటే ఈ వాటర్లో దిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మనం తీసుకున్న వెన్న ముద్దల్ని ఇందులో వేసుకుందాం. వెన్న మరిగే కొద్దీ బుడగలు బుడగలుగా పొంగుతుందండి. అప్పుడు కొంచెం జాగ్రత్తగా అలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదండి మన వెన్న ఎలా మరుగుతుందో. అలా మరుగుతూ మన వెన్న పూస పూసగా నెయ్యిలా మారుతుందండి. మనం తీసుకున్న వెన్న నెయ్యిలా మారడం స్టార్ట్ అయిందండి. ఈ నెయ్యిని జాగ్రత్తగా అడుగంటకుండా లో ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉండాలి. మన నెయ్యి మరిగే కొద్దీ నురగ నురగగా పొంగుతుందండి. అలా కలుపుతూ ఉంటే ఆ నురుగు కూడా పోతుందండి. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే మన నెయ్యి పసుపు బంగారు రంగులోకి మారినప్పుడు మన నెయ్యి రెడీ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నెయ్యిని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ నెయ్యి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక జల్లెడ ద్వారా వడకట్టి గాజు సీసాలో స్టోర్ చేసుకుందాం. చూశారు కదండి మన నెయ్యి ఎంత గట్టిగా పూస పూసగా ఉందో. ఇలా చాలా ఈజీగా ప్రతి ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యిని తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఆరోగ్యము మరియు మంచి రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.